ప్రైజ్ లాడండి. మీటింగ్కి ఎప్పుడు వెళ్తున్నారండి? మళ్ళీ ఎప్పుడు వస్తారండి? ఏమండి నా మాటే వింటలేరబ్బా.
శాంతి, ఏమన్నావు? ఏమన్నావు? ఇదే ప్రియులారా భార్యాభర్తల మధ్యలో జరిగే విషయం. చాలాసార్లు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నప్పుడు చాలా మధ్యలో డిస్ట్రాక్షన్స్, డిస్టర్బెన్సెస్ ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ జరగకుండా కొన్నిసార్లు భార్య మాట్లాడుతున్నప్పుడు భర్తనో, భర్త మాట్లాడుతున్నప్పుడు భార్యనో ఫోన్లలో చూడడం, వేరే పనులలో ఉండడం, కొన్నిసార్లు భార్య కిచెన్లో భర్త మాట విననట్టుగా వినిపించుకోనట్టుగా ప్రవర్తించడం, లేదా భర్త ఫోన్లో ఉండడం, వేరే వ్యాపకాల్లో ఉండడం, ఆన్సర్ చేయకపోవడం. హ్యూమన్ సైకాలజీ ఏంటంటే రిప్లై లేకపోతే సప్లై అంటే మాట్లాడడానికి ఇష్టంగా ఉండదు. అట్లా చాలాసార్లు ఎవరైనా మనం మాట్లాడినప్పుడు వాళ్ళకు మనం వెంటనే రిప్లై ఇవ్వకపోతే దాన్ని ఎలా భావిస్తారు అంటే నేనంటే లెక్కలేదేమో అని భావిస్తారు. కాబట్టి అలా చాలా మంది భార్యాభర్తలు ఆ విధంగా బాధపడుతున్నారు. కాబట్టి భార్యాభర్తలుగా మనందరం చేయాల్సిన ఒక మంచి పని ఏంటో తెలుసా? భార్య మాట్లాడుతున్నప్పుడు భర్త వినడం, భర్త మాట్లాడుతున్నప్పుడు భార్య వినడం, వినిన దానికి దాన్ని సరి అయిన సమాధానం ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అప్పుడే భార్యాభర్తల సంబంధం అనేది ఐక్యతగా బలంగా ఉంటుంది. ఆ రీతిగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ దేవుడు మేము దీవించునుగాక. ఆమేన్.